హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. మనం ఈరోజు సెవెంత్ క్లాస్ హిస్టరీలో భాగంగా కుతుబ్ షాహీ సామ్రాజ్యం గురించి మాట్లాడుకున్నట్టయితే మనకు దక్షిణ భారతదేశం అంటే ఇక్కడ మనకు కాకతీయ సామ్రాజ్యం అంతమైన తర్వాత కాకతీయ సామ్రాజ్యం అంతమైన తర్వాత కొంతమంది సామంత రాజులు స్వతంత్రులుగా మారిపోయారు అనమాట. ఇప్పుడు కాకతీయ సామ్రాజ్యం అంతమైన తర్వాత కొంతమంది స్వతంత్ర రాజులుగా మారిపోయారు. వాటిలో కొన్ని బలమైన స్వ సామంత రాజులు రాజ్యాలు తీసుకున్నట్టయితే ఇక్కడ మనకు రాచకొండ, దేవరకొండ, వెలమ ఇవన్నీ కూడా కాకతీయ సామ్రాజ్యం అంతమైన తర్వాత సామంత రాజులు వారు స్వతంత్రులుగా ప్రకటించుకున్నారు అనమాట. ఏవి అక్కడ రాచకొండ, దేవరకొండ, వెలమ ఈ మూడు ఈ మూడు రాజ్యాలు కూడా ఈ బహమన్ సుల్తాన్ని అలాగే విజయనగర చక్రవర్తుల్ని ఎదిరించాయన్నమాట. ఈ మూడు రాజ్యాలు కూడా ఈ బహమన్ సుల్తాన్ని అలాగే విజయనగర చక్రవర్తుల్ని సవాల్ చేశాయన్నమాట. అలాగే ఇక్కడ మనకు ఈ కుతుబ్ షాహీ సామ్రాజ్యం యొక్క స్థాపకుడు తీసుకున్నట్టయితే ఈయన ఎవరంటే కులీ కుతుబ్ షా. కుతుబ్ షాహీ సామ్రాజ్యాన్ని స్థాపించిన ఎవరంటే కులీ కుతుబ్ షా. ఈయన ఎవరంటే బహమని సుల్తాన్ల గౌరవం అనమాట. బహమని సుల్తాన్ల గౌరవం కులీ కుతుబ్ షా పదిహేను వందల పన్నెండవ సంవత్సరంలో కుతుబ్ షా గోల్కొండ కుతుబ్ షాహీ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అలా ఇక్కడ మనకు ఈయన వరంగల్, కొండపల్లి, ఏలూరు, రాజమండ్రి ఈ నాలుగు కోటలు కూడా ఆక్రమించుకున్నాడు ఆయన. మన కులీ కుతుబ్ షా అంటేనే మనకు ఈ నాలుగు కోటలు గుర్తు రావాలి. ఏదంటే మనకు వరంగల్, కొండపల్లి, ఏలూరు, రాజమండ్రి ఈ నాలుగు కోటలను ఆక్రమించిన ఎవరంటే కులీ కుతుబ్ షా. మనకు గోల్కొండ కుతుబ్ షాహీ సామ్రాజ్యం స్థాపించి కూడా కులీ కుతుబ్ షా ఎప్పుడంటే మనకు వన్ ఫైవ్ వన్ టూ పదిహేను వందల పన్నెండవ సంవత్సరంలో. అలాగే ఇక్కడ మనకు సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షా గురించి మాట్లాడుకున్నట్టయితే మనకు ఈయన తెలుగు కవులను పోషించాడు అనమాట. ఈయన తెలుగు కవు తెలుగు కవులను పోషించాడు. ఒక నలుగురు తెలుగు కవులను పోషించాడు, రెండు చెరువులను నిర్మించాడు, ఒక వంతెన నిర్మించాడు. ఒకసారి చూసుకున్నట్టయితే నలుగురు తెలుగు నలుగురు తెలుగు తెలుగు కవులు వచ్చేసి ఈయన్ను మల్కీబా రాముడని కొనియాడారనమాట. మనకు ప్రీవియస్ డి డిఎస్సి బిట్ అనమాట. మల్కీబా రాముడు అని చెప్పేసి ఈ తెలుగు కవులు మనకు ఏ కుతుబ్ షాహీ రాజును పోడారంటే మనకు సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షాను మల్కీబా రాముని పోడారు. ఇక్కడ ఆ నలుగురు ఎవరంటే నలుగురు కవులు ఎవరంటే ఇక్కడ మనకు సింగా, గంగా, కందు, గంటి. అంటే షార్ట్ కట్ లో గుర్తుపెట్టుకోవడానికి సింగా, గంగా, కందు, గంటి. సింగ అంటే సింగరాచార్యులు, గంగా అంటే అద్దంకి గంగాధరుడు, కందు అంటే కందుకూరు రుద్రకవి, గంటి అంటే పొనగంటి తెలంగాణారీలు. మనకు షార్ట్ కట్ లో గుర్తుందానికి ఇలాగనమాట. సింగ, గంగా, కందు, గంటి. సింగ అంటే సింగరాచార్యులు, గంగా అంటే అద్దంకి గంగాధరుడు, కందు అంటే కందుకూరు రుద్రకవి, గంటి అంటే పొనగంటి తెలంగాణ తెలంగాణ అనమాట. ఈ నలుగురు కవులు కూడా ఈ సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షాని మల్కీబా రావుడు అని చెప్పేసి బిరుదిచ్చారనమాట. ఇది మనకు ప్రీవియస్ డిఎస్సి బిట్ ఇక్కడ. అలాగే ఇక్కడ మనకి ఈ సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షా వచ్చేసి మనకి ఇక్కడ సాగుని మా కాకతీయులు ఎలాగైతే సాగునీటి విధానాన్ని అనుసరిస్తారనుకోండి అలానే ఈయన కూడా అనుసరించాడు. ప్రతాపరుద్రుని కాలంలో కాకతీయ రాజ్యంలో ప్రతాపరుద్రుని వద్ద సేవలు అందించిన వాళ్ళని తన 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 రాజ్యంలో సేవకులుగా ఉంచుకున్నాడు అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఈయన చెరువులో మనకు చెరువులు వచ్చేసి సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షా అంటేనే మనకు రెండు చెరువులు గుర్తు రావాలి, ఒక వంతెన గుర్తు రావాలి. ఒక చెరువు వచ్చేసి మనకు హుస్సేన్ సాగర్ చెరువు అనమాట. అది ఎప్పుడు నిర్మించారంటే మనకు పదిహేను వందల అరవై రెండవ సంవత్సరంలో నిర్మించారు అక్కడ. అయితే ఈ హుస్సేన్ సాగర్ చెరువుకి మనకు ప్రణాళిక వేసింది ఎవరంటే సూఫీ సంత్ హజ్రత్ హుస్సేన్ షా వలీ. ఇది ఫస్ట్ చెరువు అనమాట. అంటే ఇక్కడ చెరువు నిర్మాణం చేసిన రాజు ఎవరంటే సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షా. ఆ ఎవరితో ప్లాన్ వేసారంటే ఆ చెరువు వచ్చేసి సూఫీ సంత్ హజ్రత్ హుస్సేన్ షా వలీ. ఈ మనకు ప్లాన్ వేసిన వ్యక్తి పేరు మీద మనకు ఆ చెరువు పేరు వస్తుంది అనమాట. ఎప్పుడంటే నిర్మాణం ఎప్పుడంటే పదిహేను వందల అరవై రెండవ సంవత్సరంలో. అలాగే ఇంకో చెరువు వచ్చేసి మనకు ఇబ్రాహీంపట్నం దగ్గర మరొక చెరువు నిర్వహిస్తాడు అనమాట, నిర్మిస్తాడు అక్కడ. అలాగే వంతెన వచ్చేసి మనకు పురాణా పూల్, ఇది హైదరాబాద్ దగ్గర ఉంటుంది ఇక్కడ. పురాణా పూల్ అంటే మనకు పాత వంతెన నిర్మించింది కూడా ఎవరంటే సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షా. సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షా అంటే మనకు ఒక మూడు అంశాలు గుర్తు రావాలి, నలుగురు కవులు గుర్తు రావాలి, రెండు చెరువులు, ఒక వంతెన. అలాగే ప్రతాపరుద్రుని సేవలు ఉంచిన వాళ్ళందరూ కూడా ఇక్కడ మనకు తన తన ఆస్థానంలో సేవకులుగా ఉంచుకుంటారు అనమాట. అలాగే కాకతీయుల సామ్రాజ్యం యొక్క సా సాగునీటి విధానాన్ని కూడా అనుసరిస్తారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు సుల్తాన్ ఇబ్రాహిం కుతుబ్ షా యొక్క కుమారుడే మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఈయన గొప్ప భవన నిర్మాత. అయితే ఇక్కడ మనకి ఈయన నాలుగు నిర్మాణాలు చేపట్టాడు అనమాట. ఏమంటే ఇక్కడ మనకు జామా మసీదు, మక్కా మసీదు, చార్మినార్. అలాగే ఇక్కడ మనకు హైదరాబాద్ ని ఒక ప్రణాళికబద్ధంగా నిర్మించాడు అనమాట. ఈ చార్మినార్ యొక్క నిర్మాణం ఎప్పుడు జరుగుతుందంటే మనకు పదిహేను వందల తొంభై ఒకటి సంవత్సరంలో నిర్మాణం జరుగుతుంది ఇక్కడ. అలా ఇక్కడ మనకు హైదరాబాద్ నగరానికి ఒక ప్రణాళిక వేసింది ఎవరంటే మనకు మీర్ మొమిన్ అస్తరాబాది. ఈయన నిజా కుతుబ్ షాలకు వజీర్గా పనిచేస్తారు అనమాట. అలా ఇక్కడ మనకు ఇక్కడ మరొకసారి చూసుకున్నట్టయితే మొహమ్మద్ కులీ కుతుబ్ షా జామా మసీదు, మక్కా మసీదు, చార్మినారు, అలాగే హైదరాబాద్ నగరాన్ని ఒక ప్రణాళికబద్ధంగా నిర్మించాడనమాట. అలాగే ఇక్కడ మనకు ఈయన మహమ్మద్ కులీ కుతుబ్ షా పర్షియా ఉర్దూలో మంచి కవి అనమాట. అలాగే ఇక్కడ మనకు ఈయన మనకు ఈయన కాలంలోనే దక్కన్ ఉర్దూ అనేది గ్రాంధిక భాష స్థాయి గుర్తింపు పొందిందనమాట. ఇంతకుముందు గ్రా ఈయన కన్నా ముందు లేదనమాట. దక్కన్ ఉర్దూ అనేది గ్రాంధిక భాష స్థాయి పొందింది ఎక్కడంటే మనకు ఎవరి కృషి ఫలితంగా అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా కృషి వల్లనే దక్కన్ ఉర్దూ అనేది గ్రాంధిక భాష స్థాయి పొందింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మక్కా మసీద్, జామా మసీద్, చార్మినార్, హైదరాబాద్ నగరాన్ని ప్లాన్ ప్రకారం చేస్తారనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే గోల్కొండ కుతుబ్ షా సామ్రాజ్యం స్థాపించారంటే కులీ కుతుబ్ షా పదిహేను పన్నెండులో ఈయన బహమనీ సుల్తాన్ గవర్నర్ వచ్చేసి ఇక్కడ. అయితే మనకు ఈయన కోటలు వరంగల్, కొండపల్లి, ఏలూరు, రాజమ్మ నాలుగు కోటలు ఆక్రమించాడు ఇక్కడ. అలాగే సుల్తాన్ ఇబ్రహీం కుతుబ్ షా ఈ నలుగురు కవులు. తర్వాత ఈయన మల్కీ బిరాట్ అంటారు. ఇక్కడ రెండు చెరువులు, ఒకటి హుస్సేన్ సాగర్ చెరువు, ఇబ్రహీంపట్నం ఒక చెరువు, ఒక వంతెన, పురాణపూల్ వంతెన. హుస్సేన్ సాగర్ చెరువు వచ్చేసి పదిహేను వందల అరవై రెండు. మహమ్మద్ కులీ కుతుబ్ షా జామా మసీద్, మక్కా మసీదు, చార్మినార్, హైదరాబాద్ నగరాన్ని ప్లాన్ చేసింది ఒక ప్రణాళిక నిర్మాణం. దానికి సహకరించి ప్లాన్ చేసిన వ్యక్తి అంటే మీర్ మొమిన్ అస్తారాబాది. ఈయన పర్షియా ఉర్దూలో మంచి కవి. అలాగే ఇక్కడ మనకు ఈయన కాలంలోనే ఇక్కడ ఎవరు మహమ్మద్ కులీ కుతుబ్ షా ద్వారానే దక్కన్ ఉర్దూ అనేది గ్రాంధిక భాష స్థాయి పొందిందనమాట.